నడ్రి. సంజే సాయంత్రం మా చిన్నారుల సాంస్కృతిక కార్యక్రమం ఉంటుంది. సద్భక్తులందరూ కూడా, మాతృమూర్తులందరూ కూడా ఇక్కడనే వేచి ఉండాలి. ఇంకే మత్తేನು ಹೇಳ್ಬೇಕು?
బీలకంటి శ్రీనివాస్ శెట్టి పంచలింగాల్ శ్రీమఠానికి 11,000 ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు మైక్ల మల్లేష్కి మైక్ దొరకకముందే సన్మానం ముగించింది. సుదీర్ఘంగా 15 రోజుల పాటు ఈ మైకుని చక్కగా నిర్వహించి ఈ మఠం కార్యక్రమాల్ని దిగ్విజయం చేసినందుకు మఠం తరపున, మన గ్రామం తరపున వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తుంటున్నాము. మరియు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ దేవరకద్ర